Hello all, welcome back to my channel. ఇదైతే నా 16 రోజుల పండుగ వీడియో అండి. అంటే ఈ వీడియో రికార్డ్ చేసి ఆల్మోస్ట్ 1 ఇయర్ దగ్గరకు వస్తుంది. సో వీడియో అప్లోడ్ చేద్దామంటే 1 ఇయర్ తర్వాత అప్లోడ్ చేస్తే నవ్వుతారేమో అనిపిస్తుంది. బట్ డిలీట్ చేయడానికి ఏమో ప్రాణం ఒప్పుకోవట్లేదు. ఇంకా నవ్వినా పర్వాలేదులే, వీడియో అయితే అప్లోడ్ చేద్దామని డిసైడ్ అయిపోయి ఈరోజు 16 రోజుల పండుగ వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
తాగు.
పిల్ల ఎంత కష్టపడుతుంది, ఎవరిని హెల్ప్ చేయొచ్చు కదా.
పాపా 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 మొహం ఎత్తనం.
ఏ
ఇక్కడైతే హాయ్ చెప్పింది మా పిన్ని, ఈయన మా బాబాయ్, మా అత్తయ్య, మా బావ వాళ్ళందరూ వచ్చారనమాట 16 రోజుల పండుగ కోసం అని చెప్పి. ఇంకా రాగానే టిఫిన్స్ అవి చేస్తున్నారు. ఇంకా వచ్చిన దగ్గర నుంచి చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న పనులు అయితే మా పిన్ని వాళ్ళందరూ హెల్ప్ చేస్తున్నారనమాట. కబుర్లు చెప్పుకుంటూ పెళ్ళిలో జరిగిన ఫన్నీ ఇన్సిడెంట్స్ అన్నీ గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేస్తున్నాము. పెళ్ళిళ్ళు అంటే అంతే కదండి, హడావుడిగా ఉంటుంది. సేమ్ అంతే హడావుడితో నా 16 రోజుల పండుగ కూడా ఇలా జరుగుతుందన్నమాట. ఇక్కడైతే నేను మా మమ్మీ బూరెలు వేస్తున్నాము. ఈ బూరెలు వేయడానికి ఒక రీజన్ అయితే ఉందన్నమాట. నా పెళ్ళి లాస్ట్ ఇయర్ మేలో జరిగింది. మమ్మీ వాళ్ళ మ్యారేజ్ టైంలో ఫుల్ వర్షం అంట. ఆ మ్యారేజ్ సరిగా చేసుకోలేదు అని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు ఆ వర్షం కారణంగా. సో మా పెళ్ళికి అసలు వర్షం రాకూడదు అని చెప్పేసి దాన్ని మా పెళ్ళిని మేలో పెట్టారనమాట. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వర్షం, ఫుల్ వర్షం అనమాట. లాస్ట్ ఇయర్ మే మంత్లో ఫుల్ వర్షం, ఎందుకో తెలీదు, సంథింగ్ ఏదో తుఫాన్ లైక్ అలా ఫుల్ వర్షం పడింది. నా పెళ్లి రోజుకి కూడా వర్షం పడుతుంటే అందరూ అన్నారు, సూర్య భగవానుడికి నమస్కరించుకో, బూరెలు ఎగరేస్తానని చెప్పి దండం పెట్టుకో అని చెప్పి మా మమ్మీకి ఒక సజెషన్ ఇచ్చారనమాట ఎవరో పెద్దవాళ్ళు. అయితే కరెక్ట్గా లాస్ట్ ఇయర్ మే 4 నా మ్యారేజ్, మే 3 మా ఇంట్లో ఫంక్షన్ అనమాట. అయితే ఆ ఇంట్లో ఫంక్షన్ రోజు ఫుల్గా క్లౌడీగా మబ్బులు పట్టేసి అలా ఉండేసరికి ఎవరో పెద్దవాళ్ళు బూరెలు ఎగరేస్తాను అని చెప్పేసి నమస్కరించుకోమంటే మా మమ్మీ అలాగే దండం పెట్టుకుంది అనమాట సూర్యుడికి. వర్షం రాకుండా ఉంటే బూరెలు ఎగరేస్తాను అని చెప్పి దండం పెట్టుకుంది. సో అలా ఆ రోజు పెట్టుకున్న దండానికి ఈ రోజు మేమైతే బూరెలు ఎగరేస్తున్నాం అనమాట. సో అందుకని చెప్పేసి బూరెలు వేసాము. ఇక్కడైతే నేను అదే చేశాను. సూర్యుడికి ముందు దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత బూరెలు ఎగరేసి దండం పెట్టుకోమని చెప్పారు నన్నే. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఆ పూజ కార్యక్రమమే చేస్తాను.
ఏంటోనండి.
ఏంటోనండి, నాకు సంబంధించి ఏ కార్యక్రమం పెట్టుకున్నా అది వర్షంలోనే జరుగుతుంది, లేకపోతే మబ్బులు పట్టేసి వర్షం వచ్చే సూచనలతోనే జరుగుతుంది అనమాట. ఎందుకో తెలియట్లేదు. నా మ్యారేజ్ కంటే 2 మంత్స్ ముందు పితృదేవతలకి మేము సంబరం చేసాము. ఆ సంబరం కూడా అంతే, నాకు సంబంధించింది కదా, ఏమో తెలీదు, ఫుల్ ఆ రోజు కూడా అంతే ఫుల్ మబ్బులు పట్టేసి ఈవినింగ్కి వర్షం వచ్చేసేలాగా అయిపోయిందనమాట. ఆ తర్వాత 2 మంత్స్ తర్వాత మ్యారేజ్ పెట్టుకుంటే మ్యారేజ్కి వర్షమే. ఇంకా 16 రోజుల పండగ, 16 రోజుల పండగ ముందు రోజు నైట్ అయితే ఫుల్ వర్షం, పెద్ద వర్షం అనమాట.
ఆ పెద్ద వర్షానికే భయపడి మా మమ్మీ 16 రోజుల పండగ కూడా వర్షం వచ్చేస్తుందేమో అని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగే ఈ బూరెల కార్యక్రమం పెట్టేసింది అనమాట భయమేసి. సో ఇక్కడైతే ఈ కార్యక్రమం మొత్తం అయిపోయింది. మా మమ్మీ హారతి చేసింది, పూజ అయితే కంప్లీట్ చేసేసాము. ఇందాక వేప చెట్టు చూపించాను కదా, అది మా ఇంటి ముందు వేప చెట్టు అనమాట. మా మమ్మీ దానికి కూడా పూజ చేస్తారు ఎవ్రీడే. సో అక్కడ కూడా ప్రసాదం పెట్టి నమస్కరించుకున్నాము. పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి వంట సెక్షన్లోకి అయితే వెళ్ళాము.
ఇక్కడైతే రాజా మీ అందరికీ తెలుసు కదా, ఈయనే అసలు పెళ్లి కొడుకు, తనే అసలు పెళ్లి కొడుకులా ఉన్నాడు, అన్ని పనులు చేస్తున్నాడు.
మనం తర్వాత చేసుకుందాం, సాయంత్రం కూర్చొని అందరూ వెళ్ళిపోయినాక పని
అందరూ ఏడిపిస్తున్నారు అనమాట, ఇలా
వీడియో కాదు లే, వీడియో
అది హాయ్ చెప్పది
వెజిటబుల్స్ కట్ చేస్తున్నావు అది ఇది అని
హాయ్ అక్క,
చెప్పాలి.
చెప్పేసి.
హాయ్ హాయ్ అక్క.
నేనైతే ఇక్కడ హాయ్ చెప్పమంటున్నాను, తను హాయ్ చెప్తున్నాడు.
వెల్
మా అత్తయ్య మా పిన్ని ఇద్దరు అనమాట. మా అత్తయ్య ఏమో రాజాకి సపోర్టు, మా పిన్నేమో నాకు సపోర్టు. అలాగే కట్ చేయాలి అని చెప్పేసి మా పిన్ని, అలా కట్ చేయకూడదు, అలా కట్ చేస్తే చీప్ అయిపోతావు అని మా అత్తయ్య ఇద్దరు కలిసి అక్కడ మా అత్తయ్య మా పిన్ని ఇద్దరు కలిసి రాజాకి చెప్తున్నారు అనమాట. ఈ వీడియోలో అయితే కొన్ని ఫన్నీగా మాట్లాడుకున్నవి అలాగే ఉంచేస్తాను, రా క్లిప్స్ లాగా. అక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వను, మీరే వినండి వాళ్ళు ఎంత ఫన్నీగా చెప్తున్నారో రాజాకి.
కోసేస్తాను ఇళ్ళలో.
అట్లా తరిగేస్తా అంటేనే అంటున్నాడు.
అది అంతేగా, అది కదా చెప్పానుగా.
మా వాడు చూసావురా అంటుంది మళ్ళీ.
అవి కదా, అవి తరుక్కోవాల్సిందే
కాదు, తెల్లారి మొత్తం ఎర్రగైపోతా తరిగినంటే. మరి అది పరుగు ఉండు.
కాదు, ఇక అవి తరగాల్సిందే. అంత ఖర్చు కొద్ది కోటా శ్రీనివాసరావు లాగా అయి అనాల్సిందే బయటకు వచ్చి.
అత్తయ్య గారు లోపల క్యారెట్ అని మీరు చెప్తాను.
ఇంకా అక్కడ మేమందరం వెజిటబుల్స్ కట్ చేస్తున్నాం కదా మధ్యాహ్నం లంచ్లో, కానీ ఇక్కడ మా మమ్మీ అయితే గారెలు వేస్తున్నారు. ఆ తర్వాత ఇంకా బిర్యానీ చేసి చికెన్ కర్రీ వండేసి ఇంకా లంచ్ కంప్లీట్ చేసుకుని మేమైతే ఇంకా ఆ పూసల్లో గుచ్చి తాళి రెడీ చేసే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఒక పక్కన ఆంటీ, ఈ ఆంటీ తెలుసు కదా, నేను నా వ్లాగ్స్లో షేర్ చేశాను ఆల్రెడీ. ఇప్పుడు మా mummy close friend aunty Brahmins అనమాట. ఇంకా పూసలు గుచ్చడానికి ఇక్కడైతే ఆంటీ తాడు ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఆంటీ చాలా నైస్గా ప్రిపేర్ చేస్తారు తాడు, అందుకని ఆంటీని పర్టికులర్గా పిలిచి ప్రిపేర్ చేయమని అడిగాము. చాలా నీట్గా నైస్గా ప్రిపేర్ చేస్తారనమాట. ఇక్కడైతే ఆంటీ అదే ప్రాసెస్లో ఉన్నారు. ఆ తాడు ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత లంచ్ కంప్లీట్ చేసుకుని మేమైతే పూజా కార్యక్రమంలోకి వెళ్ళి ఇంకా తాడు చేంజ్ చేసే ప్రాసెస్కి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడైతే అదే ప్రాసెస్కి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. ఫస్ట్గా ఐదుగురు ముత్తైదువుల చేత ఆ తాడు గుచ్చాలంట. దానికోసం అని చెప్పేసి ఐదుగురు ముత్తైదువులకి నేనే పసుపు రాసి నేనే బొట్టు గంధం పెట్టి వాళ్ళని ఇన్వైట్ చేయాలంట. సో ఇంటికి వచ్చిన వెంటనే వాళ్ళకి ఐదుగురికి నా చేతులతోనే పసుపు రాయించి బొట్టు గంధం పెట్టించి ఇన్వైట్ చేయించారు. ఇక్కడైతే అదేనండి జరుగుతుంది. ఇందాక అందరి కాళ్ళకి పసుపు రాశాను, ఇప్పుడైతే వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి గంధం పెట్టి ఇన్వైట్ చేస్తున్నాను. ఇక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుందంటే 15 డేస్ బ్యాక్ కట్టారు కదా నా మెడలో తాళి, ఆ తాళి మొత్తం 15 డేస్ నుండి చిక్కు చిక్కులు పడిపోయినాయి అనమాట. ఆ చిక్కులు ఎవరు తీసినా రావట్లేదు, చాలా చిక్కులు పడిపోయినాయి. అందరూ ట్రై చేశారు తీయడానికి, ఎవరి వల్ల కావట్లేదు అని చెప్పేసి ఇంకా మా ఆయన గారు వచ్చారు, తప్పుకోండి నేను తీస్తాను ఆ చిక్కులు అనేసి.
పిల్లడు తాడు కట్టిన కానీ చిక్కులు తీస్తానే ఉన్నాడు.
ఎన్ని సంవత్సరాలు అయిపోతుందమ్మా తాళి కట్టిన కాడ నుంచి తీస్తానే ఉన్నాడంట.
ఎన్ని సంవత్సరాలు అయినా తీస్తానే ఉన్నాడు పిల్లడు. ఏదో టైంలో నేను చూసినప్పుడల్లా చెయ్యి అక్కడే ఉంటుంది. మళ్ళీ కాడికి పోతున్నావు, అక్కడికి వెళ్ళి 3 రోజులు కూడా అదే పని మీద ఉన్నాడు.
రామా శ్రీరామచంద్ర.
మొత్తానికి ఆ తాళికి చిక్కులు తీసి ఆ తాళిలో ఉన్నవి నా పెళ్ళిలో కట్టారు కదండి సూత్రాలు, ఆ సూత్రాలు సపరేట్ చేసి ఆ సూత్రాన్ని ఇప్పుడు మనం ఆంటీ ప్రిపేర్ చేశారు కదా ఆ తాడుకి గుచ్చాలన్నమాట. ప్రాసెస్ అయితే అది, ఈ ఫంక్షన్కి ఉన్న పరమార్థమే అదనమాట. ఆ తాడుకి గుచ్చడం కోసం సూత్రాలు రాక ఇబ్బంది పడ్డారు. మొత్తానికి రాజా అయితే ఆ సూత్రాలు తీసి ఇచ్చాడు. అక్కడ వాళ్ళందరూ అదే చేస్తున్నారు. మొత్తానికి తాడుకి ఇలా ఐదుగురు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా 5 మంది లేదా అలా
ముత్తైదువులు మాత్రమే చేయాలంట. సో అందుకని చెప్పేసి అలా కూర్చొని వాళ్ళందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుచ్చుతున్నారు. గుచ్చిన తర్వాత మొత్తానికి తాడైతే ప్రిపేర్ చేసేసారు. ఆ ప్రిపేర్ చేసేసిన తాడికి ఇక్కడ బొట్టు గంధము పెట్టి ఆ వచ్చిన వాళ్ళందరిలో కల్లా పెద్ద ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడ నా మెడలో వేస్తారనమాట. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలా జరుగుద్ది అనుకుంటా. నేనైతే చాలామంది 16 రోజుల పండుగ వ్లాగ్స్ చూశాను. వాళ్ళలో అయితే వాళ్ళ హస్బెండ్సే ఆ తాడైతే వేస్తున్నారు 16 రోజుల పండుగ రోజు కూడా. కానీ మా సైడ్ ఏమన్నారంటే అలా 16 రోజుల పండుగ రోజు పెళ్ళికొడుకు వేయకూడదు, ఎవరైనా పెద్ద ఆవిడ చేత వేయించుకోవాలి అనేసి అన్నారు. మరి దానికి రీజన్ ఏంటో నాకు తెలీదు. సో అందుకని ఇక్కడైతే వచ్చిన వాళ్ళందరిలో పెద్ద ఆవిడ మా అమ్మమ్మ తర్వాత అమ్మమ్మ లాంటిది అనమాట ఈ అమ్మమ్మ. ఆ అమ్మమ్మ గారు అయితే ఆవిడే నా మెడలో తాడు వేసి టై చేస్తున్నారనమాట.
అయితే.
ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత వచ్చిన పెద్దవాళ్ళందరూ ఇక్కడ నన్ను రాజానే కూర్చోబెట్టి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నారు.
అయిపోయింది.
అయిపోయి అంట.
కూర్చోనా?
మీ ఇద్దరు కలిపి
అదే.
కాలు పట్టి లాగేస్తానండి రాజానే.
సుఖంగా
కాలు పట్టి లాగే.
సుఖంగా ఉన్నాను, సుఖంగా.